హలో అండి, welcome back to five star garden and kitchen YouTube channel అండి. ఈరోజు మన వీడియోలో కరివేపాకు మొక్క గుబురుగా ఏ చీడపీడల బారిన పడకుండా గుబురుగా పెరగాలి అంటే ఏం చేయాలి, ఏం టిప్స్ పాటించాలి ఈ వీడియోలో తెలుసుకుందామండి. మన ఇంట్లోనే ఉండి ఏ ఖర్చు లేకుండా చక్కగా మనం కరివేపాకును పెంచుకోవచ్చండి. చాలా ఈజీ అండి. మెయిన్గా మనకు కావాల్సింది ఏంటంటే వేపాకులు అండి. వేపాకులు ముదురుగా ఉంటాయి కదండి, వాటిని తీసుకొని చక్కగా ఎండలో ఎండబెట్టండి. వాటిని ఎండబెట్టి పౌడర్గా చేసుకోండి. అది పక్కన పెట్టి తర్వాత మనం ఇంట్లో గుడ్డు పెంకులు ఉంటాయి కదండి, వాటిని కూడా బయట పారేయకుండా చక్కగా ఎండబెట్టి పౌడర్ చేసుకొని ఈ గుడ్డు పెంకుల పొడిని అలాగే వేప ఆకుల పొడిని కొంచెం కోకోపీట్, కోకోపీట్ లేకపోతే మట్టితోని లూజ్గా ఉండే మట్టితో ఈ మూడు మిశ్రమాలు చక్కగా కలిపి మొక్క మొదలు దగ్గర ఏ ప్లాంట్ అయితే వీక్గా ఉందో, ముఖ్యంగా కరివేపాకుకి ఈ టిప్ బాగా పనిచేస్తుందండి. ఈ మొక్క మొదల్లో మట్టిని కొంచెం లూజ్గా చేసి ఆ మొక్క మొదల్లో ఇలా రెండు నెలలకు కానీ నెలకొకసారి కానీ వేస్తుంటే మంచి ఫలితాలను ఇచ్చి మొక్క చాలా గుబురుగా పెరుగుతుందండి. Thank you for watching.